హాయ్ ఫ్రెండ్స్, మనకు బాగా సైనస్ అలాగా ముక్కు బాగా పట్టేసి ఉంటే, తర్వాత అడినాయిడ్స్ అట్లా ఉన్న వాళ్ళకి ముక్కు మూసుకుపోయి ఉంటే, అట్లా ఉంటే ఇమీడియట్ రిలీఫ్ కోసము మనము ఒక చిన్న చిట్కా పాటించవచ్చు. పిల్లలకైతే కొంచెం తక్కువ మోతాదులో, కొంచెం పెద్దవాళ్ళకైతే కొంచెం ఎక్కువ ఇలా సాదుకోండి. ఇది కరక్కాయ. సో ఇలా సాదుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా సాదుకున్నాక ఈ నా దగ్గర కొంచెం వాటర్ ఉన్నాయి కదా, సో ఇందులో ఇది పోసి కలిపేస్తాను. సో ఇలా మనం సాదేసుకున్నాక ఇలా ఇందులోకి తీసుకోవాలి. చూడండి, ఇంతే ఉంది. సో ఇది నేను మా మామయ్య గారి కోసం తయారు చేశాను, ముక్కులు మూసుకుపోయి ఉంటే. ఇంకా మా బాబుకి అలా అయినప్పుడు కూడా ముక్కులు మూసుకుపోయినప్పుడు కొంచెం జలుబు జలుబుగా ఉన్నప్పుడు ఇదే ట్రై చేస్తాను. సో పెద్దవాళ్ళు కూడా మనం ట్రై చేయొచ్చు. మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి తగ్గిందా లేదా అని. ఖచ్చితంగా తగ్గుతుంది. Thank you friends, please subscribe. Thank you.